Hello friends, welcome to honey G S academy. మధ్యయుగ చరిత్ర rapid revision. సో మనకి గ్రూప్ టూ ఎగ్జాము దగ్గరలో ఉంది కాబట్టి ఈ టైంలో ఫుల్ క్లాస్ మనం చేయలేము. సో చాప్టర్ పేరు చెప్తూ ఆ చాప్టర్లో ప్రీవియస్ పేపర్స్లో ఏ అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది ఆ వేలో డిస్కస్ చేద్దాం. సో మనం ఫుల్ క్లాస్ చేస్తే గిట్ట ఒక మొఘల్స్ హిస్టరీకే సుమారుగా యాభై గంటల పైగా పడుతుంది, ఈజీగా పడుతుందండి. అదే ఢిల్లీ సుల్తాన్ చూస్తే ట్వంటీ ఫైవ్ అవర్స్ పైగా పడుతుంది. సో కాబట్టి ఈ టైంలో అంత సాహసం చేయొద్దు, ఓన్లీ రివిజన్ నోట్స్ని చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. అది కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయకుండా ప్రీవియస్ పేపర్స్లో ఏ అంశాల మీద ఫోకస్ చేసిండు, ఈసారి మనం వేటి మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, ఈ వేలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ మనకి రాజపుత్రులు అని చెప్పేసి ఉన్నదండి. ఇక్కడ మనకి ప్రశ్న ఎలా వస్తుంది అంటే మోస్ట్లీ ఈ చాప్టర్ లోపల అయితే పుస్తకాలు ఇస్తున్నాడు. సో పుస్తకాలు ఇచ్చేసి వాళ్ళ యొక్క రచయితల పేర్లు ఇస్తున్నాడు. లేకుంటే కొన్ని టెంపుల్స్ ఉన్నాయి మనకు, ఆ టెంపుల్స్ ఎవరని చెప్పేసి సో టెంపుల్స్ ఇస్తున్నాడు. వీటి మీద బాగా ఫోకస్ చేయండి. ఏం చెప్తున్నాం మనము, పుస్తకాలు, రచయితలు, లేకుంటే టెంపుల్స్ వాటి యొక్క నిర్మాణకర్తలు అని చెప్పేసి. సో ఇది ఫోకస్ చేయండి. సో ప్రతిహారులు వంశం కావచ్చు, రాజధానుల మీద ప్రశ్న వస్తలేదండి, నోట్స్లో ఉన్నది, బట్ అంతగా ఫోకస్ చేయకండి. ముఖ్యంగా ఎక్కడ ఎక్కువ వస్తుందంటే మనకి సోలంకి వంశం బాగా ఫోకస్ చేయండి. సో సోలంకి వంశం ఫోకస్ చేయండి. నెక్స్ట్ చూస్తే చౌహాన్ వంశంలో మనకి వెరీ ఫేమస్ మనకు శ్రీ మహమ్మద్ గోరితోని రెండు తరైన్ వార్స్ అని చెప్పేసి eleven ninety one eleven ninety టూలో జరుగుతాయి అన్నట్టు. సో ఇక్కడ ఈ చౌహాన్ వంశం బాగా ఫోకస్ చేయండి. నెక్స్ట్ గహద్వాల వంశం కూడా why because మనకి జయచంద్ర అని చెప్పేసి సో మరొక యుద్ధం ఉంటుంది చాందువార్ అని చెప్పేసి లెవెన్ నైంటీ ఫోర్లో, ఇది one of the famous. Next చూస్తే మనకు సేన వంశం వెరీ ఫేమస్, ఈ జయదేవ గుర్తుపెట్టుకోవాలి, గీతా గోవిందం అని చెప్పేసి. నెక్స్ట్ తూర్పు గంగం లోపల నరసింహ వన్ అని చెప్పేసి సో కోణార్క్ సూర్య టెంపుల్ అండి. సో ఇది మనకు జీ ట్వంటీ సమ్మిట్ లోపల కరెంట్ అఫైర్స్లో చాలా ఎక్కువ నోట్స్ ఉన్నది, అక్కడ చూసుకోండి, ఆ టెంపుల్ గురించి మీకు ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ రాష్ట్రకూటుల్లో ఏది ఫోకస్ చేయాలి అంటే ముఖ్యంగా ఒకటి స్థాపకుడు కంపల్సరీ అవసరం ఉంటుంది. నెక్స్ట్ అమోఘ వర్షుడు బాగా ఫోకస్ చేయండి, ప్రశ్న ఇక్కడ ఎక్కువసార్లు మనకి వస్తుంది. దాంతోపాటు కృష్ణ త్రీ ఆస్థానంలో ఉన్నటువంటి పంప, పొన్న, హలాయుధ అని చెప్పేసి ముగ్గురు కవులు ఫోకస్ చేయండి. సో ఈ మూడు అంశాలు మనకి ఫేమస్. అమోఘ వర్ష, స్థాపకుడు ఒకడు, కృష్ణ త్రీ లోపల కవుల పేర్లు ఫోకస్ చేయాలి.
ఈ తూర్పు చాళుక్య అంతగానం అవసరం లేదు. సో కళ్యాణి చాళుక్య కూడా మనకి అంతగా ప్రశ్నలు అయితే రావు కానీ సో చోళ వంశం లోపల సో వెరీ ఫేమస్ మనకి ఉత్తర మెరూర్ శాసనం అని చెప్పేసి స్థానిక పరిపాలన ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో దాంతోపాటు రాజరాజ వన్ కావచ్చు, రాజేంద్ర వన్ కావచ్చు. సో ఈ రెండు అంశాలు ఫోకస్ చేయాలి. కొన్నిసార్లు మనకి రాజ్య ఆక్రమణ ప్రశ్న వస్తుంది. శ్రీలంకను పూర్తిగా ఏ రాజు ఆక్రమణ అంటే మనకు సో రాజేంద్ర వన్ వస్తుందండి. రాజరాజ వన్ ఏమో ఉత్తర శ్రీలంకని జయిస్తే రాజేంద్ర వన్ మిగిలిన సౌత్ ప్రాంతాన్ని జయించి శ్రీలంక మొత్తాన్ని ఇండియాలో కలిపేస్తాడు. సో ఈ ప్రశ్న మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చిందండి. సో ఇక్కడ వీళ్ళు చాలామంది యుద్ధాలు చేసుకుంటారు కదా, చేసుకున్నప్పుడు ఆ యుద్ధంలో జయించినప్పుడు మనకి ఒక బిరుదు వస్తుంది. ఆ బిరుదు ఏ సందర్భంలో అని చెప్పేసి ప్రశ్న వస్తుంది కాబట్టి సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి గంగైకొండ బిరుదు అని చెప్పేసి, వాతాపి కొండ అని చెప్పేసి అట్లా మనకి కొన్ని వస్తున్నాయి. సో దీని మీద ఫోకస్ చేయండి. నెక్స్ట్ ఈ పేజీ లోపల రాజేంద్ర త్రీ అంత ఫేమస్ ఏం కాదు, అవసరం లేదు. రైట్. నెక్స్ట్ చూస్తే ఈ ముస్లిం దండయాత్రలు అండి. ముఖ్యంగా మనకు ఈ రెండు ఫేమస్, ఏది గజనీ తర్వాత మహమ్మద్ గోరి అని చెప్పేసి. ఇయర్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎన్నవ దాడి అని చెప్పేసి ప్రశ్న వస్తుంది. For example twelfth attack Kannauj, ఇదే ఎందుకు వచ్చింది ఎగ్జామ్లో అంటే మనకి ఎన్సీఈఆర్టీ పుస్తకంలో ఉంది కాబట్టి వచ్చింది. సో కాబట్టి సో ఇక్కడ ముఖ్యంగా ఏ దేవాలయం కొల్లగొట్టాడు, ఎన్నిసార్లు, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న వస్తుంది. మహమ్మద్ గోరి కూడా మనకి తరైన్ వార్స్ అని చెప్పేసి వెరీ ఫేమస్. లెవెన్ నైంటీ ఫోర్లో చాంద్వార్ అని చెప్పేసి, సో అది కూడా వన్ ఆఫ్ the famous, మన గహదవల వంశాన్ని ఓడిస్తారు అన్నట్టు. సో ఇవి మనం చూసుకోవాలండి. ముఖ్యంగా చూస్తే గజనీ అండ్ గోరి యొక్క ఆక్రమణలు అని చెప్పేసి అట్లా ఫోకస్ చేయండి. తర్వాత ఢిల్లీ సుల్తాన్స్ లోపల అన్నీ ఇంపార్టెంటే, బట్ కుతుబుద్దీన్ ఐబక్ మనకి సో బాల్బన్ ఉంటుంది, ఖిల్జీ ఉంటుంది, తుగ్లకు, సయ్యద్ లోడి ఉంటుంది. బట్ మనకి ఈ మూడు వంశాలు ఫేమస్. సో ఫస్ట్ వంశం లోపల కుతుబుద్దీన్ ఐబక్ స్థాపకుడు, ఇల్ టుట్ మిష్ ఫోకస్ చేయండి. Razia Sultana one and only మహిళా పాలకురాలు ఢిల్లీ సుల్తానేట్ లోపల ముస్లిం పాలకురాలు చూస్తే గిట్ట ఇక్కడ ఫేమస్. సో మన ఖిల్జీ చూస్తే ముఖ్యంగా అల్లావుద్దీన్ ఖిల్జీ అని చెప్పేసి ప్రశ్నలు ఎక్కువసార్లు వస్తున్నాయి, ఇది బాగా ఫోకస్ చేయండి. తర్వాత చూస్తే ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ మన సౌత్ ఇండియా లోపల వచ్చిన ఫస్ట్ రూలర్ అండి. సో కాబట్టి ఈ ఇయర్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. Zero eight zero nine ten eleven కదా. సో ఏ రాజ్యాన్ని ఆక్రమణ, ఆ టైంలో ఆ రాజు ఎవరు అని చెప్పేసి మ్యాచింగ్ పర్పస్ ప్రశ్న అయితే వస్తుంది. నెక్స్ట్ తుగ్లక్ లోపల మనకి మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్ ఇద్దరు కూడా వెరీ ఫేమస్. మన ఖిల్జీ లోపల చూస్తే మీకు మెయిన్స్ పర్పస్లో ప్రశ్న వస్తుంది, అట్లా మనం ఆన్సర్ చేసేలా నోట్స్ రాసుకున్నాం కదా. సో దాన్నే మనము ఆర్మీ రీఫార్మ్స్ కావచ్చు, రెవెన్యూ రీఫార్మ్స్ కావచ్చు, మార్కెట్, తర్వాత ఆర్ట్ అండ్ కల్చర్, ఆర్కిటెక్చర్. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డిస్కస్ చేసినామండి. మీకు మెయిన్స్ కూడా ప్రశ్న నేరుగా వస్తుంది ఇదే అల్లావుద్దీన్ ఖిల్జీ లోపల మనకి. సో అన్ని రీఫార్మ్స్ని డివైడ్ చేసుకొని ఈజీగా అధ్యయనం చేయండి, బాగా గుర్తుంటుంది. తుగ్లక్లో మనకి in fact very very famous Muhammad bin Tughlaq అని చెప్పేసి. సో మనకి చాలా రాజధానులు మార్పు అని చెప్పేసి, టోకెన్ కరెన్సీ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ కాపర్ కాయిన్ పేరు వస్తుంది, ఇంతకుముందు మన ప్రశ్న వచ్చింది ఇది, అది ఫోకస్ చేయండి. తర్వాత సో ఇక్కడ పెద్దగా మనకి సయ్యద్ అండ్ లోడి వంశంలో ప్రశ్నలు ఏం రావు, ఒకసారి చూసుకోవాలి సరిపోతుంది అంతే. నెక్స్ట్ మొఘల్స్ అండి. సో మొఘల్స్లో మనము ముఖ్యంగా బాద్షా అని చెప్పేసి పిలుస్తాం. సో వీళ్ళని బాగా ఫోకస్ చేయాలి. బాబర్, హుమాయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబ్ కదా. ముఖ్యంగా ఔరంగజేబు, షాజహాన్, జహంగీర్, అక్బరు ఈ నలుగురిని బాగా ఫోకస్ చేయండి. సో క్వశ్చన్స్ ఇక్కడే వస్తున్నాయి. అందులో మళ్ళీ చెప్పు అంటే సో అక్బరు, జహంగీరు, షాజహాన్ కంటే ఔరంగజేబు ఎక్కువ వస్తుందండి. సో అక్బరు, జహంగీరు అండ్ ఔరంగజేబ్. మన అక్బర్ మనకి మెయిన్స్ కూడా ప్రశ్న వస్తుంది. సో హుమాయూన్ చదువుకోండి మీరు, ఈజీగా అర్థ అర్థమవుతుంది. సూరు వంశం ఉంది కదా, అది చదువుకోవాలి. చిన్న ఒకటి మన ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయినా, ఈ ఢిల్లీ సుల్తాన్స్ ఉంది కదా, మీకు ప్రతి వంశం లోపల క్రొనాలజీ ఆర్డర్ వస్తుందండి, నేను రాసిన అందుకే. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సో బానిస వంశం లోపల ఇది క్రోనాలజీ, ఖిల్జీ వంశం లోపల ఇది క్రోనాలజీ, అట్లా ప్రశ్న వస్తుంది కాబట్టి దాని మీద ఫోకస్ చేయండి, ఎవరి తర్వాత ఎవరు అని చెప్పేసి. ర్యాండమ్ చదవకుండా ఎవరు ముందు ఎవరు వెనుక అని చెప్పేసి ఫోకస్ చేయండి. అట్లనే మనకి మొఘల్స్ విషయంలో కూడా కొద్ది వరకు క్రోనాలజీ వస్తుంది. సో మీకు ఔరంగజేబుతో తొలి మొఘలులు కాకుండా మళ్ళీ మొఘల్స్ కలుపుకొని వస్తుంది కాబట్టి వీళ్ళని బాగా గుర్తుపెట్టుకోవాలి. రైట్. మనకు అక్బర్ వస్తే గిట ఈ షేర్షా పరిపాలన కూడా వస్తుందండి. సో అక్బర్ చూస్తే అక్బర్ అండి ఈ రాజ్యాలు గుర్తుపెట్టుకోవాలి, జయించిన రాజ్యాలతో పాటు. నెక్స్ట్ రీఫార్మ్స్ ఏమున్నాయని చెప్పేసి రిలీజియస్ పాలసీ ప్రశ్న ఎక్కువసారి వచ్చింది మనకు. ఇబాదత్ ఖానా కావచ్చు, లేకుంటే దీని ఈ ఇలాహి మతం కావచ్చు, రెండింటికి ఈఎస్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. సైనిక విధానం కావచ్చు, ల్యాండ్ రెవెన్యూ కావచ్చు. ఈ ల్యాండ్ రెవెన్యూ లోపల మనకు ఈ భూమిని సర్వే చేయించి మొత్తం ఫోర్ టైమ్స్గా డివైడ్ చేస్తారు పొలాలు మొత్తాన్ని. సో ఇవి పొలాస్ అంటే ఏంటి అంటే ఎప్పుడెప్పుడు మనం పండిస్తామని చెప్పేసి. సో ఇది ఎక్కువ ఫోకస్ చేయండి. నాలుగు రకాలు ఉన్నాయి కదా, సో ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పండిస్తామనే బేస్లో మొత్తం నాలుగు రకాలు పంట పొలాలు ఉంటాయి. ఆ నాలుగు రకాలను ఎక్కువ ఫోకస్ చేయండి. రైట్. ఇంకా మనకు ఈ ఇది ఈ అక్బర్ కాలంలో చూస్తే కల్చరల్ ఎలా ఉంది, ఆర్కిటెక్చర్ ఎలా ఉంది, సో ఆర్ట్స్ ఎలా ఉంది, తర్వాత సాహిత్యం అని చెప్పేసి డివైడ్ చేసి రాసిన మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పనికి వస్తుంది. ఇది ఒక్కసారి ఫోకస్ చేయండి. జహంగీర్ షాజహాన్ ఇద్దరు వెరీ వెరీ ఫేమస్. ఔరంగజేబు కూడా ఫేమస్సే. సో నెక్స్ట్ మనకి మరాఠా వెళ్ళిపోతాం. మన మరాఠా లోపల ఏం లేదు, జస్ట్ శివాజీ గురించి ఆ ఇయర్ గుర్తుపెట్టుకోవాలి. పట్టాభిషేకం ఎవరు చేయించారు, పట్టాభిషేకం ఆయనకు మత గురువు ఎవరు అని చెప్పేసి, యుద్ధ గురువు ఎవరు, తల్లి ఎవరు అని చెప్పేసి మనకు ప్రశ్న వచ్చింది. ఒకసారి చూసుకోండి. చౌతు సర్దేశ్ముఖ్ అనగా ఏంటని చెప్పేసి వస్తుంది. నెక్స్ట్ భక్తి ఉద్యమకారులు అండి. ఇక్కడ ప్రశ్న ప్రశ్న వ్యక్తి ఆధారంగా చేసుకుని వస్తుంది, ఆయన యొక్క సిద్ధాంతం వస్తుంది. సో ద్వైతం ఎవరు, అద్వైతం ఎవరు, విశిష్ట అద్వైతం ఎవరు అని చెప్పేసి, శుద్ధ అద్వైతం అట్లా వస్తుంది. లేకుంటే ఆయనని ఇచ్చేసి ఏ ప్రాంతంలో ఫేమస్, సౌతా లేకుంటే నార్తా లేకుంటే పంజాబా, అస్సామా, మహారాష్ట్రనా, లేకుంటే ఒక భక్తురాలు ఒక భక్తుడు ఇచ్చేసి ఏ దేవుణ్ణి కొలిచాడు, విఠోబా అని చెప్పేసి పిలుస్తాం, విష్ణు అని చెప్పేసి, కృష్ణుడు అని చెప్పేసి అట్లా వస్తుంది క్వశ్చన్ అది మొత్తం మీద. సిక్కుల యొక్క ఈ పది మంది ఉన్నారు కదా మన గురువులు, కొంచెం ఆర్డర్లో కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సిక్కుల యొక్క ఐదో గురువు గుర్తుపెట్టుకోవాలి, వెరీ వెరీ ఫేమస్. సిక్కుల తొమ్మిదో గురువు వెరీ వెరీ ఫేమస్. సిక్కుల నాలుగో గురువు కూడా మనకి వన్ ఆఫ్ the famous. నాలుగు ఐదు తొమ్మిది బాగా గుర్తుపెట్టుకోవాలి. సో టెన్త్ మనకి తెలుసు ఆల్రెడీ, గురు గోవింద్ ఈజీగా మనకి గుర్తుంటుంది కూడా, కల్సా సిస్టమ్ అని చెప్పేసి తీసుకొచ్చిండు. నెక్స్ట్ ఈ సూఫీ అని చెప్పేసి మొత్తము సో మనకు వివిధ రకాలు ఉంటారు. అందులో స్థాపకులు ఎవరు, అందులో ముఖ్యంగా మనకు చిస్తీ అని చెప్పేసి వెరీ ఫేమస్. సో షో షేక్ క్వాజా చిస్తీ అని చెప్పేసి మన ఇండియాలో ఫస్ట్ సూఫీ అండి ఇతను. సో అతను మనకు కాజా గరీబన్ నవాజ్ అని చెప్పేసి పిలుస్తాం, పేదల సన్నిధి అని చెప్పేసి వెరీ ఫేమస్. సో ఇట్లా మీరు ఈ ఏవైతే ఉన్నాయో ఈ ఖాద్రి వంశం లోపల ఎవరు స్థాపకుడు, సుహ్రవృద్ధి అని చెప్పేసి, నక్షబంద్ అని చెప్పేసి, ఫిర్దౌస్ అని చెప్పేసి మనకు ఇవి నవంబర్ ట్వంటీ ఫోర్ కరెంట్ అఫైర్స్లో వచ్చింది మంత్లీ మ్యాగజైన్లో మీకు ఆర్ట్ అండ్ కల్చర్ పార్ట్లో కనిపిస్తుంది అన్నట్టు. సో ఇది మొత్తం మీద నేను ఎందుకు చెప్పలేదంటే ఇది మొత్తం బిట్సే ఉన్నాయండి. నేను నిన్న చెప్పిన క్లాస్లో ఒకసారి చూస్తున్నా, సో అందులో చెప్పేది అక్కడ ఏం లేదు, చదువుకుంటూ వెళ్ళిపోయినాం కదా, మళ్ళీ చదవడం ఎందుకని చెప్పేసి. సో ఇది ఒక్కసారి మీరు ప్రింట్ తీసుకోండి, రివిజన్కి బాగా పనికి వస్తుంది. మీ దగ్గర రివిజన్ నోట్స్ ఉన్నట్లయితే మన గ్రూప్లో షేర్ చేయండి. సో గ్రూప్లో మీకు యాక్సెస్ లేకుంటే గిట్ట నాకు షేర్ చేయండి, నేను గ్రూప్లో షేర్ చేస్తా. రివిజన్ టైంలో షార్ట్ నోట్స్ అయితే పనికి వస్తుందండి. అది మీరు రాసుకుంది అయితే చాలా బాగా ఉంటుంది. మనం రాసుకోలేనప్పుడు ఇతర మీద డిపెండ్ అవ్వడం తప్పేం లేదు. బట్ I prefer ఈ టైంలో కొత్త నోట్స్ జోలికి అయితే పోవద్దు. సో మన నోట్స్ ఇంతకుముందు చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇదైతే పనికి వస్తుంది. Thank you very much. రేపు తెలంగాణ history చేసే ప్రయత్నం చేద్దాం. సో తెలంగాణ history అయిపోతే మనకి ఇంకొక రోజు ఉంది, ఎప్పుడు సండే, సారీ సాటర్డే, ఆ రోజు సోషియాలజీ చేద్దాం. ఇట్లా చేస్తే మనకు ఏం పెండింగ్ ఉంటుంది అంటే ఇండియా ఎకనామీ సర్వే లోపల టేబుల్స్ అని చెప్పేసి టూ ట్వంటీ త్రీ పేజెస్ ఉందండి. సో అది నేను శనివారము నాడు లేదా మీరు ఆదివారం ఎగ్జామ్కి పోయినప్పుడు దాన్ని షేర్ చేసే ప్రయత్నం చేస్తా. సో ఇంకా మీకైతే ఎటువంటి పెండింగ్స్ లేవు. Thank you very much.